ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు అని నేను భావిస్తున్నా. ఇది చాలా తక్కువ సమయంలో ఈ ఆవిష్కరణ జరిగింది. వాస్తవానికి పుస్తకం ఎప్పుడు వచ్చిందో తెలియదు, పుస్తకం చూడలేదు. వారు ఫోన్ చేశారు, సిద్దంకి యాదగిరి గారు ఫోన్ చేశారు, ఇట్లా పుస్తక ఆవిష్కరణ చేయాలి అని మాట్లాడారు. దాని వివరాలు తెలుసుకున్న తర్వాత అది ఎక్కడో కాదు మీ దగ్గరే చేయాలని అన్నారు. ఇంకా కొంత ఇబ్బందికరం అనిపించింది నాకు వాస్తవానికి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఏమో సెమిస్టర్ సిస్టమ్, పరీక్షలు రాసే సిస్టమ్ ఉన్నది. ఆ తర్వాత పిల్లలు వస్తారా రారా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉన్నది. యూనివర్సిటీ గందరగోళ పరిస్థితి కూడా ఉన్నది కొంత. ఎందుకంటే ఇంకా తేరుకుంటుంది ఇప్పుడిప్పుడే. జంబూ దీపం భరతఖండే జంబూ దీపం ఆవిష్కరణ జరుగుతున్నట్టుగా తేరుకుంటుంది. సో ఇటువంటి సమయంలో మరి ఎట్లా మీరే మీ యూనివర్సిటీలో జంబూ సాహితీ తరఫున ప్లస్ తెలుగు డిపార్ట్మెంట్ తరఫున చేయాలని అతను కోరాడు. కోరినప్పుడు సరే మరి నేను ఇప్పుడైతే నీకు హామీ ఇవ్వలేను మిత్రమా, నాకు టైం ఇయ్యి, నేను మాట్లాడిన తర్వాత డిపార్ట్మెంట్లో డిస్కషన్ చేసిన తర్వాత నేను చెప్తానని టైం తీసుకున్నా. ఆ తర్వాత మేడం డిపార్ట్మెంట్ శాఖ అధ్యక్షులు కాబట్టి ప్రొఫెసర్ లావణ్య గారిని నేను ఫోన్ చేసి అడిగాను. వారు ఆ సమయంలో చాలా చాలా బిజీ, అంటే ఒక మంచి పని కోసం వారు బిజీగా ఉన్నారు. అయినా కూడా మరి నేను ఫోన్ చేసి వాళ్ళకు డిస్టర్బెన్స్ చేయాలా వద్దా అనే అనుమానంగానే ఫోన్ చేశాను. కానీ వారు బాగా చాలా చక్కగా స్పందించారు. ఈ స్పందించే గుణం మా డిపార్ట్మెంట్లో ఎప్పటికీ ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే అయితే చాలా కాలం అయింది కదా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏదో ఒక కార్యక్రమం చేసినట్టు ఉంటుంది. మంచి ఆవిష్కరణ కదా సార్, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మన పిల్లలకు కూడా అవసరం అయ్యేది, తెలియాల్సిన అవసరం ఉన్నది. పుస్తకావిష్కరణ గురించి తెలియాలి, కథల గురించి తెలియాలి, వాళ్ళ భవిష్యత్తుకి ఇది మంచి సన్మార్గం అయితే సార్, చేద్దాం సార్ అని చెప్పేసి ఆమె కూడా ప్రోత్సహించింది. అలాగే నెక్స్ట్ డే తర్వాత త్రివేణి గారిని కూడా అడిగిన తర్వాత ఆమె ఓకే అన్నది. అయితే దురదృష్టం ఏంటంటే చక్రవర్తి గారు ఫోన్ కలవలే ఆ రోజు. అందువల్ల ఆయనను మరి చెప్పకుండా పేరేస్తే బాగుంటుందేమో అనే ఉద్దేశం కొద్దీ ఇక ఆ రోజు ఆగిపోయింది. అట్లనే వారు ఇన్విటేషన్ తేవడం, ఈ పుస్తకం ఆవిష్కరణకి వాళ్ళు సిద్ధం కావడం తక్కువ టైంలో జరిగింది. ఓకే, మనం జంబూ సాహితీ వారికి తెలుగు డిపార్ట్మెంట్ తరఫున చక్కని స్వాగతం లభించినందుకు, మనం ఇచ్చినందుకు, మీరందరూ ఇక్కడ వచ్చి దీన్ని విజయప్రదం చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. యాదగిరి, డాక్టర్ యాదగిరి గురించి చాలామంది చెప్పారు. నాకు తెలిసిన యాదగిరి ఏంటంటే నిజంగా బతుకు అనేది చూపించడానికి ఏదైనా ఏ పుస్తకమైనా ఏదో అలవోకగా మాట్లాడడం అనేది చాలామంది ఏదో మీద మీద చూసి మాట్లాడతారు, కానీ సిద్దంకి యాదగిరి అట్లా లేదు. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే మాట్లాడే అలవాటు ఉన్నది. అది గొప్ప విశేషం. తర్వాత జంబూ సాహితీ అనే సంస్థను పెట్టి కొంతమందిని మాట్లాడించారు ఆన్లైన్లో. అప్పుడు కరోనా విపరీతంగా నడుస్తున్న సమయంలో తెలుగు సాహితీ లోకానికి తన వంతు కృషిగా చాలా మందిని ఆన్లైన్లో పరిచయం చేశారు. ఇది గొప్పతనం. సుబ్బాచారి లాంటి వాళ్ళు కూడా చర్చలకు పిలిచి చర్చ చాలా బ్రహ్మాండంగా జరిగింది, గంటల తరబడి జరిగింది చర్చ దళిత సాహిత్యం మీద. సో ఇట్లాంటి కార్యక్రమాలు చేసి దళిత సాహిత్యమే కాదు తెలుగు సాహిత్య వికాసానికి తన కృషిని అందించినందుకు ఆయన అభినందిస్తున్నా. ఆయనను, ఆయన తోటి సంపాదకులను. అంటే ఇట్లాంటి వారు ఉంటేనే తెలుగు సాహిత్య లోకం కొనసాగుతుంది, లేకపోతే కొనసాగదు. దళిత సాహిత్యం వాస్తవానికి తెలుగు సాహిత్య కొనసాగింపుగా కొనసాగుతున్నది. దళిత సాహిత్యం కనుక లేకపోతే తెలుగు సాహిత్యం ఫుల్ స్టాప్ అవుతుంది. వాస్తవానికి కొద్ది కాలం తెలంగాణ సాహిత్యం వచ్చింది, ఆగిపోయింది. తెలంగాణ సాహిత్యం ఆగిపోయింది, ఇప్పుడు లేదు. తెలంగాణ గురించి రాసేవారు లేరు, వినేవారు లేరు. కాబట్టి తెలుగు సాహిత్యంలో నెక్స్ట్ కొనసాగేది ఈ దళిత సాహిత్యమే, కింది కులాల సాహిత్యము, వృత్తి కులాల సాహిత్యమే కొనసాగుతున్నది. అది గ్రేట్. సో దీనిని తప్పెట ఉదయ గారు, డాక్టర్ నిరంజన్ గారు, డాక్టర్ సిద్దంకి యాదగిరి గారు కొనసాగించడం అభినందనీయం. అయితే విషయం ఏంటంటే మా పిల్లలకు దళిత సాహిత్యం ఉన్నది. దళిత సాహిత్యం గతంలో నేను చెప్తున్నాను మామూలుగా. సరే, ఇప్పుడు నేను చెప్పడం కంటే కూడా ఈ కథలు రాసిన వాళ్ళు, ఈ దళిత సాహిత్యంలో సిలబస్లో ఉన్న వాళ్ళు చాలా మంది జీవించే ఉన్నారు, వాళ్ళు ఇంకా రాస్తూనే ఉన్నారు. అయితే వారి చేతనే వారి రచనలు చెప్పిస్తే బాగుంటుంది, టీచింగ్ చేయించడం బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ నేను ఆన్లైన్లో క్లాసులు పెట్టి ఈ మన సిలబస్లో ఉన్న టాపిక్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాపిక్ ఇచ్చి చెప్పిస్తున్నాను. దాంట్లో భాగంగా బోధ కథను డాక్టర్ సిద్దంకి యాదగిరి గారు చెప్పాలని నేను అడిగాను. అలాగే గుండె నిండా జీలుబండే అనే కథను చెప్పాల్సిందిగా రచయిత గుడిపల్లి నిరంజన్ గారిని అడిగాను. అలాగే మాతంగ సామ్రాట్ వీరబాహు కోయి కోటేశ్వరరావు గారిని ఆ నాటకాన్ని పరిచయం చేయమని కోరాను. అలాగే చాలా మంది రచయితలు, పసునూరి రవీంద్ర ఆల్రెడీ క్లాస్ చెప్పాడు, జూపాక సుభద్ర గారు చెప్పారు, మంత్రి శంకర్ గారు, ఇట్లా చాలా మంది ఆన్లైన్లో క్లాస్ చెప్పారు. సో ఇది ఒక డిఫరెంట్ థింకింగ్ వస్తుంది పిల్లలకి, దళిత సాహిత్యం మీద అవగాహన ఎక్కువ వస్తుంది 10 మందితో చెప్పిస్తే అనే ఉద్దేశంతో చెప్పించారు. దానికి చాలా మంది సహకరించారు, ముందుకు వచ్చారు. ఆన్లైన్లో మాకు ఎక్కువగా తోడ్పడినటువంటి మంజులేనా south campus, Anjali sorry Anjali south campus నుంచి వచ్చారు. భరత్, అంజలి సౌత్ క్యాంపస్ నుంచి వాళ్ళు 100 కిలోమీటర్లు ఇక్కడికి వచ్చారు, వారికి స్వాగతం. అలాగే చిన్న కనకయ్య సార్ వచ్చారు సౌత్ క్యాంపస్ నుంచి, వారికి స్వాగతం. డాక్టర్ నక్కా విజయరామరాజు గారికి, స్పెషల్ గా లక్ష్మీనారాయణ, శ్రీశైలం మిత్రులందరికీ స్వాగతం. సో ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం చాలా మంచిది వాస్తవానికి. సార్ మన కోయి కోటేశ్వరరావు గారు 25% క్లాస్ రూమ్లో ఆర్జించేది నాలెడ్జ్ మీరు అని చెప్పారు. నిజంగా కూడా అధ్యయనం చాలా హెల్ప్ చేస్తుంది. అధ్యయనంతో పాటు ఇట్లాంటి సెమినార్లు వేరే వారు టీచింగ్ చేయడం, ఒక సెమినార్ జరగడం, ఆన్లైన్ వెబినార్ జరగడం, లేదా ఇంకొక కార్యక్రమం చేపట్టడం, ఏదో ఒక యాక్టివిటీ జరగడం, ఒక రౌండ్ టేబుల్ పెట్టుకోవడం, ఒక డిస్కషన్, మీరు చెప్పే సెమినార్, దీనివల్ల మీరే అధ్యయనం కాదు, మేము కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్లనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ వేదిక ముఖ్యంగా ఈ తెలంగాణ యూనివర్సిటీలో ఈ సెమినార్ వేదిక మూగబోయింది చాలా రోజుల నుంచి. సో మళ్ళీ స్టార్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు కోరినప్పుడు నేను ఫస్ట్ కింద అనుకున్నాను. వాస్తవానికి ఎందుకు ఈ మూగబోయిన సెమినార్ లేపుదామని మళ్ళీ ఇక్కడ ఈ సెమినార్ తీసుకొని ఇక్కడ స్టార్ట్ చేశాం. ఇప్పటి నుంచి మళ్ళీ వరుసగా సెమినార్లు ఉంటూనే ఉంటాయి. మనం సెమినార్లు వినాలి చక్కగా. మీరు చూశారు ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి వచ్చిన స్పీకర్లు ఎంత చక్కగా వివరించారు మీకు తెలుసు. నేను కోరుకునేది ఏంటంటే డాక్టర్ లావణ్య, ప్రొఫెసర్ లావణ్య గారు మీకు చెప్పారు, మంచి మాట చెప్పారు. ఏం చెప్పారు?
మీ కథ నెక్స్ట్ వార్షికలో ఉండాలి. ఇది చాలా రికార్డెడ్, వట్టిది కాదు. 16 కథలు ఇప్పుడు సేకరించి సెలెక్టెడ్ కథలను వేశారు. ఇంతకుముందు సంగిశెట్టి గారు, తర్వాత రాంబాబు గారు, ఎవరెవరో చాలా మంది కథలు రికార్డ్ చేసేవారు. అక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి వచ్చినాయి, విజయవాడ నుంచి వచ్చినాయి, రాయలసీమ నుంచి వచ్చినాయి. బిఎస్ రాములు గారు అయితే 50 ఏళ్ళ నాటి తెలుగు కథల గురించి రికార్డ్ చేశారు. ఇట్లాంటి కథలు మనం ఇట్లాంటి కథలు చేసినప్పుడు వాటిలో మన కథ ఉండడం చాలా అదృష్టం వాస్తవానికి. మరి రావాలి, ఎందుకంటే మీరు మా శిష్యులు. పోయి కోటేశ్వరరావు గారు కూడా అంటాడు. మా కేకే రంగనాచార్య మా గురువు గారు, గొప్ప ఫిలాసఫర్, గొప్ప స్కాలర్. ఆయన మేము రాసిన పుస్తకాలను మాకు సిలబస్లో చెప్పాడు. అది ఎంత అదృష్టం, అది చాలా అద్భుతం. అది మమ్మల్ని అడగడం, ప్రధాన కథ మమ్మల్ని అడగడం చాలా గొప్ప విషయం కదా. మేము అంటే ఆ అదృష్టం మాకు వచ్చింది, ఆ అదృష్టం మీకు కలగాలి. అది మేము ప్రధానంగా ఈ సెమినార్లు పెట్టడం కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం కానీ దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు ఇట్లా మాలాగా ముందుకు రావాలి, నేర్చుకోవాలి. తెలుగులో సెటిల్ అయ్యే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ విషయం. నేను అనుకునేవాడిని క్లాసులు వినేటప్పుడు మాకు ఆచార్య ముదికొండ వీరభద్రయ్య గారు ఉండేవారు. ఆయన ఈస్థెటిక్స్ బ్రహ్మాండంగా చెప్పేవాడు. ఈస్థెటిక్స్ మాస్టర్ ఆయన. ఆయన మౌలిక కళాతత్వ విమర్శ అనే పుస్తకం కూడా రాసినట్టు మనకు అది సిలబస్లో ఉంది. మంచి వివేచన పరుడు, మంచి స్కాలర్, గొప్ప స్కాలర్ అని ఉన్నారు ఇప్పుడు. సో ఆయన చెప్తేనే మాకు అద్భుతంగా రోమాంచితమయ్యేది. ఆయన దగ్గర మేము శిష్యరికం చేసినందుకు మాకు కొంత అలవడిందా లేక ఏమో కానీ మేము ఈ 20 సంవత్సరాలలో నేర్చుకున్నది చాలా ఎక్కువ. సో ఆయనను మించి 100 రేట్లు ఎక్కువగా మాకు కోటేశ్వరరావు గారు ఇవాళ ఈస్థెటిక్స్ గురించి చెప్తుంది. మామూలు విషయం కాదు. ఇది మాకు గొప్ప విషయం. ఇదే వేదిక మీద మా గురువు గారు కరికి రామలక్ష్మణ్ గారు నా గైడ్, నా సూపర్వైజరు. నేను కేశవరెడ్డి గారి నవలల మీదనే పిహెచ్డి చేసిన. మా గైడ్ పెద్ద మనిషి. దళిత సాహిత్యము ఇవాళ పుట్టిందని అంటే అప్పుడు ఎందుకో వచ్చాడు ఆయన. నాకు బెస్ట్ టీచర్ అవార్డు వచ్చినప్పుడు వచ్చినట్టున్నది 2014లో. ఇదే వేదిక మీద ఇక్కడ వచ్చి చెప్పాడు, కనకయ్య గారు దళిత సాహితీవేత్తలలో ప్రముఖుడు కాబోతున్నాడు అని ప్రకటించిపోయిన ఆ రోజు ఆ గుండెడప్పు పుస్తకాన్ని విన్న తర్వాత. సో అది ఆయన నోటి నుంచి రావడమో ఏమో మొత్తానికి కొంత దళిత సాహిత్యంలో పేరైతే వచ్చింది. ఆయనే ప్రపంచ భాషా చరిత్రలో 7వ భాషా శాస్త్రవేత్త, గొప్ప శాస్త్రవేత్త.
ఆయన దగ్గర కూడా ఆయనకు తెలియని భాషా పదాలను కూడా మేము నేర్చినాం. ఇది మా గొప్పతనం. మేము విద్యార్థులు. అట్లా మీరు మాకు నేర్పాలి, కొన్ని కొన్ని అంశాలు మీరు మాకు నేర్పాలి. ఆ ఉద్దేశం కొద్దీ నేను ఈ శాఖను ఇక్కడ ఆవిష్కరించడానికి ఒప్పుకున్నాను మా డిపార్ట్మెంట్ వాళ్ళతో డిస్కషన్ చేసిన తర్వాత. సో ఇలాంటి అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలు మీకు కావాలి వాస్తవానికి. సో ఇది తెలుగు చదువుకుంటే ఏదో ఆషామాషిగా చదువుకోవడంలో ఎట్లా పాస్ అవుతాము అనేది కాదు. అట్లా అట్లా ఆ మనసు ఉండాలి. మనం చదువుకుంటూ పోతే ఆటోమేటిక్గా ఏదో ఒకటి రాసుకుంటూ పోతే ఆటోమేటిక్గా మనం కూడా ఒక పత్రికలోనో ఎక్కడో ఒక చోట మనకు అవకాశం దొరికితే దాన్ని హ్యాపీగా ఫీల్ కావాలి. ఐదర్ ఆటోమేటిక్ ఐదర్. ఇవాళ నేను మాట్లాడుతున్నా మాట్లాడను అని లావణ్య అనేది లేదు, మాట్లాడాలని మా స్టూడెంట్ లావణ్య మాట్లాడాలంటే మాట్లాడాలని ఎంత చక్కగా మాట్లాడాలి చూడండి. అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. సో అట్లా ప్రతి విషయాన్ని కూడా మీరు గ్రాస్పింగ్ పవర్ పెంచుకొని ప్రతి విషయంలో కూడా మీరు రాణించడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ ఇక్కడ కూర్చున్న ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు సామాన్యులు ఎవరు కాదు, ఇలా అసామాన్యులు. వాస్తవానికి ఇవాళ సాహిత్య చరిత్రలో పేరెన్నిక కన్నా గొప్ప స్కాలర్స్ సంగిశెట్టి శ్రీనివాస్ గురించి నేను ఒక గంట మాట్లాడగలను. గంట మాట్లాడినా సరిపోదు. ఆయన నిత్య అధ్యయనం చేయి, ఏ పరిశోధన చేసినా దాంట్లో ప్రముఖమైనది ఏంటిది, ఇది ఈ సొసైటీకి ఏం పని చేస్తుంది, ఈ సొసైటీలో దీని స్థానం ఏంది అని న్యాయ ఒకనొకప్పుడు మన సిపి బ్రౌన్ చేసిన న్యాయ నిర్ణయం ఏమంటారు, భాషా పండితులను కూర్చున్న పెట్టి
చర్చలో పండిత గోష్ఠి.
పండిత గోష్ఠులు పెట్టి పరిష్కారాలు చేశాడు. పరిష్కరణ వైపు మన సంగిశెట్టి శ్రీనివాస్ గారు పరిశోధన ఉంటుంది. ఆయన పరిశోధన పరిష్కారం చూపెడతారు ఒక సమస్యకు. సొసైటీలో సాహిత్యంలో ఉన్న ప్రశ్నలకు, చాలా ప్రశ్నలకు ఆయన సమాధానకర్తగా నిలిచింది. ఇది ఆయన జీవితంలో గొప్ప విషయం. ఇది మనందరికీ మార్గదర్శకం. నేను ఎన్నో వ్యాసాలు రాసిన, సుమారు 180 వ్యాసాలు సుమారు ఇప్పటి వరకు రాసిన. ఈ సంగిశెట్టి శ్రీనివాస్ గారి వ్యాసాలు చదవకుండా, ఆయన పుస్తకాలు చదవకుండా నేను ఆ వ్యాసం రాయలేదు. ఎందుకంటే ఆయన వ్యాసాలలో మనం తీసుకునేది కంపల్సరీ ఏదో ఒక అంశం ఉంటుంది. ఇవాళ పుస్తకాలు వేశాడు, దళిత సాహిత్య చరిత్ర కథలు వేశాడు. ఇవాళ కథలు కాదు, అవి మామూలు కథలు కాదు, అది చరిత్రలో నిలిచిపోయేటువంటి కథలు. గుడిపల్లి నిరంజన్ గారు మన సంగిశెట్టి శ్రీనివాస్ గారి సంపాదకత్వంలో వచ్చినవి చాలా అద్భుతమైన కథలు వేశారు.
అవి మనకు తెలుగు సాహిత్యానికి, తెలుగు సాహిత్య వికాసానికి దోహదపడేటువంటి పుస్తకాలు. ఏదో ఒకటి తీసుకున్నా కూడా ఇదే ప్రధానం, ఈయన జీవితం ఇంతటితో ఆగిపోయింది అనేది కాదు. ఆయన నిత్య అధ్యయనశీలి, స్కాలర్, గొప్ప స్కాలర్, చదువుతూనే ఉంటాడు, కొత్తవి తీసుకొస్తూనే ఉంటాడు, వాటికి పరిష్కారం చెప్తూనే ఉంటాడు. ఎక్కడో ఒక చోట సంగిశెట్టి శ్రీనివాస్ గారు ఉండాల్సిందే. తెలుగు సాహిత్య చరిత్రలో ఉండరు, నిత్యం ఉండేవాడు, నిత్యం నాలుకలలో నానేవాడు సంగిశెట్టి శ్రీనివాస్. అంతటి మంచి గొప్ప స్కాలర్ మన తెలంగాణ యూనివర్సిటీకి వాళ్ళు వచ్చి ఇదివరకు కూడా వచ్చారు. కానీ మన పిల్లల కోసం ఇక్కడికి వచ్చి ఈ శాఖ పుస్తక ఆవిష్కరణలో ఆయన అంబేద్కర్ ఫిలాసఫీ గురించి చాలా చక్కగా వివక్షత ఏ విధంగా ఉన్నది, ఆ అగ్ర కులాలకు దళిత కింది కులాలకు ఎట్లా వివక్ష చూపెడుతున్నారు, చదువు విషయంలో ఎట్లా వివక్ష చూపెడుతున్నారు, రాయడంలో ఎట్లా వివక్ష చూపెడుతున్నారు, ఆ తర్వాత సిలబస్ తయారు చేయడంలో వివక్ష ఎట్లా వస్తున్నది, ఆ చదివింది ప్రశ్నించడం, మన ప్రశ్నలు ఎగ్జామ్స్ రాయడం ఎవరి ద్వారా అవుతున్నది, ఎట్లా అవుతున్నది, ఎవరికి చేరుతున్నది, ఎవరు ప్రయోజకులు అవుతున్నారు, ఎందుకు ఇట్లా వివక్ష దూరంగా ధనికులు ధనికులుగానే పేదలు పేదలుగానే ఎందుకు మిగిలిపోతున్నారు, దీని వెనుక కుట్ర ఏంది అని పటాపంచలు చేసింది. ఇక్కడ ఇలా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసిండు. మామూలు విషయం కాదు, మీకు అది మామూలు తోస్తున్నదేమో కానీ బేస్ రూట్స్ ఎక్కడున్నాయి అనేది చెప్పాడు. అది మనం గమనించాలి. అది గమనించి మన బతుకును మనం చదువుకోవాలి, మన బతుకును మనం రాసుకోవాలి. ఇది ఆయన చెప్పిన సంగతి. అలా దీనికి పునాది వేసారు జంబూ సాహితీకర్తలు అని చెప్పేసి వాళ్ళకు ప్రశంసించాడు. ఎంత గొప్ప స్కాలర్ అంటే చాలా నేను మెచ్చే అటువంటి గొప్ప సైలెంట్ గా చాలా చక్కగా వీళ్ళంతా అసలు యూనివర్సిటీలలో ఉండాలి వాస్తవానికి. సంగిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు, కేవీ అశోక్ కుమార్ లాంటి వాళ్ళు, వీళ్ళు యూనివర్సిటీలలో ఉండాలి, మంచి పరిశోధకులు వాస్తవానికి. సో కానీ సరే, మొత్తానికి తెలుగు సాహిత్యానికి నల్లమిల్లి భాస్కర్ లాంటి వాళ్ళు చాలా దోహదకారులు అవుతున్నారు. వాళ్ళను స్పృశించకుండా మనం తెలుగు సాహిత్యాన్ని స్పృశించలేము, తెలుగు సాహిత్యాన్ని మనం మాట్లాడలేము. ఆ విధంగా వాళ్ళ కృషి తెలుగు సాహిత్యానికి ఉన్నది, అది అభినందనీయం. సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు ఉన్నాయి. మనం అంబేద్కర్ని ఒక దళిత కులస్తుడుగా, ఒక దళిత వాడుగా, దళితుడే అని ముద్ర వేసింది చాలా మంది, మనవాడు కాదని. కానీ అంబేద్కర్ అనేవాడు అందరి వాడు వాస్తవానికి, రాజ్యాంగం అందరిది, అది గమనించాలి సాహిత్యం. దళిత సాహిత్యం కూడా ఇలా చాలా మందికి ఉన్న ఒక ఆత్మన్యూనత ఏంటి అని అంటే, చాలా మందికి ఉన్న ఒక అపోహ ఏంటి అని అంటే, దళిత సాహిత్యం ఫలానా వాడిదే అని చెప్పే ఒక అపోహ ఉన్నది. దాని నుంచి బయటికి రండి. దళిత సాహిత్యం అందరిది.
మనుధర్మ శాస్త్ర ప్రకారము, మనువు ప్రకారము దళిత సాహిత్యం అందరిది. ఏమన్నారు కోటేశ్వరరావు? మనువు ప్రకారము దళిత సాహిత్యం అనేది నేను అందరిది అంటున్నా. ఎందుకనంటే ఆయన బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అని నాలుగు వర్ణాలు పెట్టాడు. ఆ నాలుగు వర్ణాలలో మనం ఎక్కడున్నామో మీరు గమనించుకోవాలి. కాబట్టి దళితులు ఎక్కడున్నారు? శూద్రులే దళితులు. సో ఉన్నదంతా శూద్రులే. కాబట్టి ఈ దళిత సాహిత్యం అనేది అందరిది అనే ఆకాంక్ష మీలో కూడా కలగాలి. 2021లో మనకు కనబడ్డది. ఇంట్లో మనిషి చచ్చిపోతే ముట్టుకునే స్థితి ఏర్పడ్డది. ఎంత ఘోరం చూడండి అస్పృశ్యత. కాబట్టి వైశ్యులలో ఇంట్లో వాళ్ళే ముట్టుకోలేదు, కానీ మళ్ళా దళితులు, మాదిగ వాళ్ళు, పని చేసేవాళ్ళు వాళ్ళే మళ్ళా దగ్గర తీసి వాళ్ళను మనుషులుగా తీర్చిదిద్దారు. అంటే మార్పు ఎక్కడ రావాలి? మన లోపల రావాలి. అంబేద్కర్ కోరుకున్నది అదే, మీరు మారండి ఫస్ట్. ఎవరు అనడం కంటే కూడా ఫస్ట్ మీరు మారాలి. మీరు మారిన తర్వాత ఆటోమేటిక్గా మంచితనం అనేది వస్తుంది. మనిషి కేంద్రం అనేది ఏర్పడుతుంది సార్. నేను పదే పదే చెప్తుంటా, ప్రతి మీటింగ్లో చెప్తుంటా. కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు ఏమన్నాడు అర్జునుడిని? ఇది చెప్పి ముగిస్తా, నేను ఆల్రెడీ చెప్పుకుంటా మా పిల్లలకు. ఏమన్నాడు? వాడు బాణం పట్టకుండా కింద కూర్చున్నాడు. నేను పట్ట వాళ్ళందరూ నా తాతలు ఉన్నారు, నా మామలు, నా అన్నయ్యలు, నా అయ్యలు, నా చిన్నయ్యలు, పెద్దయ్యలు, అందరూ వీళ్ళందరినీ వాళ్ళందరినీ చంపుకుంటూ ఉండాలా అని చెప్పేసి బాణం పడేసి, అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడు వాళ్ళందరినీ సంహరించడానికి, అరే పిచ్చోడా, చంపేది నువ్వు కాదు, సచ్చేది నువ్వు కాదు, అహం బ్రహ్మాస్మి, నేనే అంతా, నువ్వు నిమిత్త మాత్రుడు, నువ్వు ఖాళీ చంపడమే నీ పని, నీకు పాపం కాలేదు, నీకు ఏం కాదు, అంతా నేను, కాబట్టి నువ్వు చంపే అని చెప్పి ఆయన హితబోధ చేసి, అట్లే అంటావా అని చెప్పేసి ఆయన ఏదో ఆయన మాయ మాటలు పడి అందరినీ చంపుతాడు. చివరికి ధర్మరాజుతో సహా నరకానికి వెళ్తాడు. ధర్మరాజు కూడా ఒక గంట వెళ్తాడు లాస్ట్. కానీ అంబేద్కర్ ఏం చెప్తున్నాడు ఇక్కడ? బతుకు బతికించు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించు. బతుకు బతికించు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించు, బతికేది నువ్వే, సచ్చేది నువ్వే, సర్వం నువ్వే అని మనిషి కేంద్రంగా చెప్తున్నాడు ఇక్కడ. ఇది ఎంత గొప్పది! మనకు మనిషితనం కావాలా, మానవత్వం కావాలా? చంపి చచ్చేది కాదు, చంపేది కావాలా, సచ్చేది కావాలా? అది కాదు కదా. అందుకనే అంబేద్కర్ అందరి వాడు, దళిత సాహిత్యం కూడా అందరిది. కాబట్టి జంబూ సాహితీ వర్గానికి వారు మీ దగ్గర ఈ పుస్తకావిష్కరణ జరగాలని అడిగినందుకు మనం మంచి స్వాగతం ఇచ్చి ఈ పుస్తకాన్ని మనం ఆవిష్కరించడం చాలా సంతోషం. దీనికి వచ్చినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. నమస్కారం.